మాట్లాడుతుంటాము. పిల్లల్ని చూసుకునేంత టైం కూడా యాక్చువల్లీ ఉండదు, తక్కువ టైము. అంటే వాళ్ళ టైం కేటాయించే తక్కువే కేటాయిస్తాము. అంటే స్పెషల్ కోచింగ్లని అలా ఏం లేదు, ఓన్లీ డిపెండ్ నెట్స్ నెట్స్ మీద మేము డిపెండ్ అవ్వాలి. అంటే స్పెషల్ ప్రాక్టీస్ కానీ, బాల్ వేయడం కానీ, ఆడిపించడం కానీ మాకు అంత టైము లేదు, అంత అవకాశం కూడా మాకు లేదు. సో నా పిల్లలు ఆ నేర్పించిన టైంలోనే ఇక్కడ సార్ చెప్పింది నేర్చుకుంటూ ఇక్కడ ప్రాక్టీస్ అవుతున్నారు. మేబీ వాళ్ళు మిగిలిన చిల్డ్రన్ అందరికీ కూడా ఒక మదర్గా నేను చెప్పకపోయినప్పటికీ, స్పెషల్ ఫోకస్ లేకపోయినప్పటికీ ఆ ఉన్న టైంలో సార్ చెప్పింది నేర్చుకొని చాలా ఏకాగ్రతగా చాలా బాగుంటారు. అందుకు చాలా సార్కి నేను ధన్యవాదాలు తెలుపుకోవాలి. నాకు తెలిసి నేను ప్రతి సందర్భంలో నా ఫీలింగ్ నేను చెప్తూనే ఉంటాను. ఆ గ్రూప్లోనే నేను ఎప్పుడు ఓపెన్గా మెసేజ్ చేస్తుంటాను. ఈ మధ్య నేను గ్రూప్లో లేను, లేకపోవడం వల్ల మన మెసేజ్ పెట్టలేకపోయాను. సో నా చిల్డ్రన్ విషయంలో నేను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతానో, వాళ్ళకి అలాంటి గురువు దొరికినందుకు కూడా I'm really చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను నిజంగా. ఆయన చల్లని చూపు పడింది కాబట్టే నా పిల్లలు ఇలా ఆడగలుగుతున్నారేమో అనేది నా పర్సనల్ ఫీలింగ్. అది వంద మంది కాదు, ఎవరు మాట్లాడినా కూడా నా మనసులో ఫీలింగ్ అయితే ఆయన ఆయన గురువు అన్న మాటకి చాలా అర్థం నిజంగా. ఇంకా డిసిప్లైన్ విషయానికి వచ్చారైతే నా పిల్లలు చాలా డిసిప్లైన్గా ఉంటారు. మేబీ కేసీఆర్ నెట్స్ ఆ డిసిప్లైన్కి చాలా ఉపయోగపడిందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే అంతే డిసిప్లైన్ అంతే. వేరే ఇంట్లో వదిలేసిన నేను వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా, కజిన్స్ ఇంటికి వెళ్ళినా కూడా నా పిల్లలు ఏది బ్రేక్ చేయరు, చాలా పద్ధతిగా కూర్చుంటారు, చాలా డిసిప్లైన్గా ఉంటారు. మా ఇంట్లో మాత్రం బాగా గోల చేస్తారు. అది నేను కేసీఆర్ నెట్స్ నుంచే వచ్చిందని అనుకుంటున్నాను. ఎందుకంటే మా ఇద్దరు తర్వాత వాళ్ళు ఎక్కువ స్పెండ్ చేసేదంటే కేసీఆర్ గ్రౌండ్స్లోనే ఎక్కువ వాళ్ళు స్పెండ్ చేస్తారు. ఇంకా ఇంకా వేరే ప్రపంచం అనేది లేదు. సో కాబట్టి రాజా సార్కి నేను మేబీ నా ఊపిరి ఉన్నన్ని రోజులు నేను రుణపడే ఉంటాను. ఎందుకంటే నా పిల్లలు అభివృద్ధికి తోడ్పడిన వాళ్ళల్లో పేరెంట్స్గా మేము తర్వాత సంగతి ఎప్పుడే ఎలాగా అందరు పేరెంట్స్ ఉంటారు, కానీ మూడో వ్యక్తిగా మాత్రం రాజా సార్కి ఎప్పుడు నేను thanks చెప్పుకుంటున్నాను, రుణపడి ఉంటాను. ఈ టీచర్ అనే పదానికి అందరూ సార్థకత ఏమో నాకు తెలీదు, కానీ మా రాజా సార్ మాత్రం టీచర్ అన్న పదానికి చాలా సార్థకత. ఏమి చూపించకుండా ఆ పిల్లల్ని ఆ ఫుడ్ పెట్టే విధానంలో కానీ, సో వాళ్ళని కేర్గా చూసే విధానంలో కానీ చాలా బాగా చూస్తారు. Thank you Raja sir. ఈరోజు అందరి ముందు ఇలా మీకు చెప్పుకోవడం నా అదృష్టంగానే భావిస్తున్నాను. Thank you so much.
ఆ పిల్లలు వరుస.